మాట్లాడు మాట్లాడు.
Hello, hello.
Hello friends, ఇప్పుడు స్వచ్ఛ భారత్ మన రాజీవ్ మార్గ్ దగ్గర నుంచి మన కోటి సర్కిల్ వరకు ర్యాలీ చేస్తున్నారు. అదే మన స్వచ్ఛ హీ అనే కార్యక్రమం మొదలైంది. మన కడప ఎమ్మెల్యే మాధవి మేడం గారు, మన మున్సిపల్ కార్మికులు అందరూ, స్టాఫ్ అందరూ ర్యాలీ చేస్తున్నారు. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పరిశుభ్రత మన సమాజం మీద అవేర్నెస్ ప్రోగ్రాం రావాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఈరోజు ముఖ్యంగా అర్బన్ నగరాలకి ఉన్న ముఖ్యమైన సమస్య ఏంటంటే ఈ యొక్క డ్రైనేజ్ సమస్యలు కానీ, అలాగనే ఈ గార్బేజ్ సమస్యలు. దీనివల్లనే ఇక్కడ టౌన్లలో చాలా ఎక్కువ మంది జనాలు ఒక్కటే దగ్గర దగ్గర ఉండడం వల్ల ఈ యొక్క క్లీన్లీనెస్ తగ్గకపోవడం వల్ల ప్రజలకి జబ్బులు రావడం కానీ, ఈ అంటువ్యాధులు రావడం కానీ, ఈ వైరల్ ఫీవర్స్ రావడం కానీ ఎక్కువ జరుగుతూ ఉంది. కాబట్టి మనము మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. దాంట్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద ఈ స్వచ్ఛ భారత్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ చేయడం జరుగుతూ ఉంది. ఇది కడపలో ప్రతి ఒక్కరూ దీని మీద ఇనిషియేట్ తీసుకొని వచ్చి ఇంత పెద్ద ఎత్తున ప్రజలందరూ వచ్చి స్వచ్ఛ భారత్ ప్రోగ్రాంలో పాల్గొనడం చాలా హర్షణీయ విషయము. డెఫినెట్గా ఇదొక నాందిగా తీసుకొనేసి కడప నగరాన్ని పూర్తిగా క్లీన్ అండ్ గ్రీన్గా తయారు చేసుకొని ముందుకెళ్లే విధంగా మేమందరం పనిచేస్తాము. కార్పొరేషన్ సిబ్బంది, ప్రజాప్రతినిధులు అందరం కలిసి ఏకతాటిగా దీని మీద ముందుకెళ్తామని ఆశిస్తున్నాను. డెఫినెట్గా కడప నియోజకవర్గంలోని ప్రజలందరూ దీని మీద ముందుకు వస్తారు. వాళ్ళు కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా వాళ్ళు కూడా దీంట్లో ప్రోత్సాహంగా ముందుకు వచ్చేసేసి ఈ కడపను చాలా క్లీన్ అండ్ గ్రీన్గా స్వచ్ఛ కడపను తయారు చేస్తారని ఆశిస్తూ ఈరోజు ఈ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ని మొదలు పెడుతున్నాం. Thank you.
మేరకు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్న క్లీన్ భారత్ అనే నినాదంతో ఈరోజు క్లీన్ కడప అనే నినాదానికి జిల్లా కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు వారి పిలుపు మేరకు మనమందరం కూడా ప్రజల్లో క్లీన్ కడప అనే పిలుపు ఇవ్వాలా, ఒక అవగాహన కల్పించాలా, ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. కడపలో కూడా ఒక ప్లాస్టిక్ను నిషేధించాలా, క్లీన్ కడపగా రావాలా, అదేవిధంగా ఎక్కడ చూసినా కూడా డ్రైనేజ్ సమస్య, అంటువ్యాధులు రావడం, ఎన్నింటినీ నిర్మూలించాలంటే ప్రజల్లోనే అవగాహన రావాలని చెప్పి దాంట్లో భాగంగానే ఈ మధ్య జిల్లా కలెక్టర్ గారికి కూడా బుగ్గవంకను క్లీన్ చేసేదానికి ప్రత్యేక నిధులు ఇవ్వాలని చెప్పి కూడా కోరడం జరిగింది. దాన్ని క్లీన్ చేస్తే కడపలో సగం వ్యాధి నివారణని చేసుకునే దానికి అవకాశం ఉంటుంది ఆ క్లీన్లీనెస్ వలనని. దానికే ఈరోజు అందరం కూడా ఒక పాదయాత్ర కార్యక్రమాన్ని, ఒక స్వచ్ఛ కడపను తయారు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేశాం. ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములై పాల్గొని క్లీన్ కడపకు సహకరించాలని చెప్పి పిలుపిస్తా ఉన్నాం.
మనకి క్లీన్ అండ్ గ్రీన్గా వచ్చి టోటల్గా స్వచ్ఛ కడప జిల్లాగా మనం మార్చుకోవాలని చెప్పి నేను జిల్లా కలెక్టర్గా అందరినీ కోరుతున్నాను. అందులో ముందు మన కడప నగరం, ఎందుకంటే ఇది పెద్ద నగరం కాబట్టి కడప జిల్లాలో ఇక్కడి నుంచి మనం బాగా సంకల్పం చేసుకొని మన మాధవి గారు చెప్పిన సూచనలు, మన ఎమ్మెల్యే గారు చెప్పిన సూచనలన్నీ కూడా ఫాలో అవుతూ మా వంతు కూడా ఏవైతే ఈ శానిటేషన్కి సంబంధించి ఈ గ్రీన్ అంబాసిడర్ సంబంధించి వచ్చిందో ఒకసారి కూర్చొని మనం సమీక్షించుకొని ఒకసారి దీనికి ముందుకు ఏ విధంగా వెళ్తాం, దానికి సంబంధించి మనకు సిఎస్ఆర్ కావచ్చు, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ కానీ ఏదో ఒక దాన్ని మనం టైఅప్ చేసి ఇంకొంచెం బెటర్గా మనం చేయటానికి ఖచ్చితంగా ముందుకు వస్తామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. తర్వాత అందరం కూడా గమనించాల్సింది ఏంటంటే ఇది ఒక్క రోజు కార్యక్రమం కాదు. శ్రీనివాస్ గారు కూడా అదే చెప్తున్నారు, సార్ ఇది మనం పీరియడికల్గా మనం చేద్దామని. ఖచ్చితంగా మనం చేద్దాం. ఇప్పుడు మనం ఈరోజు మెయిన్ సెంటర్లో చేసాము. ముందు ముందుకు ఏం చేద్దామంటే మన కమిషనర్ గారు మీరు కొంచెం వర్కౌట్ చేసుకొని జనసమ్మర్దం ఉన్న స్ట్రీట్స్లోకి, వార్డుల్లో కూడా మనం వెళ్దాం. సమ్ ఒక గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ తోటి మనం వెళుతూ ఉంటే ప్రజల్లో కూడా మనకి అవగాహన అన్నది కలిపి ఖచ్చితంగా చెప్తే మన ప్రజలు వింటారు. వారికి కావాల్సిన కొన్ని బేసిక్ అన్నీ మనం క్రియేట్ చేసి ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ కానీ ఇవన్నీ క్రియేట్ చేసి తడి చెత్త పొడి చెత్త మీద అవగాహన కల్పించడం, మన గ్రీన్ అంబాసిడర్స్ వచ్చినప్పుడు కరెక్ట్గా తడి చెత్తని తడి చెత్త దాంట్లో వేసేటట్టు, పొడి చెత్తను పొడి చెత్త దాంట్లో వేసి దాన్ని సెగ్రిగేట్ చేసి మన ఎస్డబ్ల్యూపిసి దగ్గర మీకు ఏదైతే ఉందో అక్కడికి తీసుకెళ్ళి ప్రాపర్గా దాన్ని ప్రాసెసింగ్ చేయటానికి ఉండే విధంగా మన అందరికీ కూడా అవగాహన కల్పిద్దాం. ఇక్కడ ఉన్న అందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే మీరు ఇక్కడ చదువుకుంటున్నా మీరందరూ కూడా మీ గ్రామాల్లో ఎక్కడ ఒక దగ్గర సంబంధించిన వాళ్ళు మీ తల్లిదండ్రులతో మాట్లాడాలి, మీ అన్నదమ్ములతో మాట్లాడాలి, మీ బంధుమిత్రులతో మాట్లాడాలి. ఈ స్వచ్ఛ భారత్ గురించి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ గురించి, స్వచ్ఛతా సేవ గురించి మాట్లాడి ప్రతి ఒక్కరు కూడా ఈ 17 రోజుల క్యాంపెయిన్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనకి ఎక్కడ రోడ్డు మీద వెళ్ళినా ఎక్కడ తిరిగినా సరే మనకి ఈ చెత్త అన్నది కనబడకుండా విజువల్ క్లీన్లీనెస్ మనందరం మాట్లాడుతూ మనందరం చేస్తాం. కానీ మనందరం పని చేస్తే మనకి ఎక్కడ కూడా చెత్త కనబడకుండా ఈ విజువల్ క్లీన్లీనెస్ ఏదైతే మనకి గవర్నమెంట్ ఆశిస్తుందో ఒక ఆబ్జెక్ట్, అది మనం ఫుల్ఫిల్ చేసేటట్టుగా అందరూ చేయాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మన కమిషనర్ గారికి, అలాగే డిపిఓ గారికి, మన ఇన్ఛార్జ్ కమిషనర్ రాకేష్ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఎంత సక్సెస్ చేసిన మన ఎమ్మెల్యే మాధవ్ గారికి ధన్యవాదాలు చెప్తూ, ఇప్పుడు మనకి ఏంటంటే నేను ఇక్కడ ఉన్న తక్కువ టైంలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా సరే మా వాసు గారి పేరు వినబడుతూ ఉంటుంది. మాకు గవర్నమెంట్ కూడా ఏం చెప్పిందంటే సెలబ్రిటీస్ ఇన్వాల్వ్ చేయండి అని చెప్పారనమాట. వీటిలో ఎక్కువ మంది ఎవరు వింటే ప్రజలు ఆమోదయోగ్యంగా ఉంటుందో వారిని మీరు ఇన్వాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. సో మాకు తెలిసి కడప నగరానికి సంబంధించి సెలబ్రిటీ మా వాసు గారు. సో ఆయన మాటల్లో మీరు ఆయన ద్వారా కూడా ఒక మెసేజ్ ఇస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇప్పుడు వాసు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా కడప శాసనసభ్యురాలు, జాయింట్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అధికారులు, డిఎంహెచ్ఓ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు, విద్యార్థులు, అదేవిధంగా నగర పుర ప్రముఖులు, ప్రజలు అందరికీ కూడా స్వచ్ఛ కడప మీద ఒక అవగాహన కల్పించాలని చెప్పి కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం, మీకు అందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు క్లీన్లీనెస్ మీద ఒక అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉంటాడు. దాంట్లో భాగంగానే ఈరోజు జిల్లా నడిబొడ్డున కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారితో కలిసి కార్యక్రమం జరగడం జరిగింది. స్వచ్ఛ కడప అనేది ఒక అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, కలెక్టర్ గారు, రాజకీయ పార్టీల బాధ్యత మాత్రమే కాదు, ప్రజల బాధ్యత. ప్రజలు భాగస్వాములైనప్పుడే ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది. ఇది ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం చేసుకోవాల్సిన స్వచ్ఛ కార్యక్రమం ఇది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పటికే మనం చూస్తా ఉన్నాం, కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇందాక చెప్పారు, మురుగు కాలువలు క్లీన్లీనెస్ మీద. దాన్ని మనంతకు మనమే క్లీన్ చేసుకోకపోతే ప్రతిదీ కార్పొరేషన్ అధికారులు వస్తారు, వాళ్ళే క్లీన్ చేస్తారులే మనకేమి అని నిర్లక్ష్యం వహిస్తే అంతిమంగా అది మనల్నే కాటేస్తాదనే విషయాన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలా. ఆ డర్టీనెస్ ఏదైతే కాలువలో మురిగి కూలిపోతుందో అదంతా కూడా దోమల బారిన పడి దోమలన్నీ పెరిగిపోయి ఆ ప్రాంతంలో ఉన్న ఇళ్లలో ఉన్న ప్రజలకు వీళ్ళకందరికీ జ్వరాలు వచ్చి ఆ జ్వరాలు సరిగ్గా కనుక్కోలేక అవి చివరికి పెద్ద ప్రాణాంతక వ్యాధిగా, కొన్నిసార్లు క్యాన్సర్ వ్యాధిగా కూడా మారే ప్రమాదం ఉంది. దాన్ని ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ సందర్భంగా ఏదైతే స్వచ్ఛ కడప కోసం ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా కలెక్టర్ గారు నిర్వహించారో ఈ సందర్భంగా ఆయనకు చిన్న విజ్ఞప్తి చేస్తా ఉండా. ముఖ్యంగా కడప నడిబొడ్డున బుగ్గవంక పరివాహక ప్రాంతం ఉంది. ఆ బుగ్గవంకలో ఎంత కావాలంటే అంత డర్టీనెస్ ఉంది. దాన్ని క్లీన్ చేస్తే సగం కడపలో రోగాలన్నీ కూడా నయమయ్యే అవకాశం ఉంటుంది. దోమలు ఈ బెడదంతా కూడా తగ్గిపోయి కొంచెం కడపను క్లీన్గా చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా కడప నగరంలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అదేవిధంగా ఎస్టీపీ కానీ కొత్తగా టెండర్లు పిలిచి ఇవన్నీ కూడా ఈ డ్రైనేజ్ సమస్య అంతా కూడా బుగ్గవంక లేకపోయి బుగ్గవంకను పాడు చేయకుండా కొత్తగా ఇవన్నీ కూడా పాలెంపల్లిలో ఎస్టీపీని నిర్మించి దాని ద్వారా క్లీన్ చేయాలనే ఆలోచనతో ఇప్పటికే కూడా శాంక్షన్లు చేసి తొందరలో టెండర్లు పిలిచే ప్రణాళిక కూడా కడప నగరపాలక సంస్థ చేస్తూ ఉంది.
దాంట్లో భాగంగా ఏదైతే ఇప్పటికే పేరుకుపోయిన చెత్త చెదారం డర్టీ అంతా బుగ్గవంకలో ఉందో దాన్నంతా క్లీన్ చేసేదానికి కొంత నిధులు కేటాయించాల్సిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించినందుకు చాలా సంతోషం, ఆయన కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఎప్పుడైతే కొంచెం వర్షాలు తగ్గిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో నవంబర్ నెలలో బుగ్గవంకను పూర్తి స్థాయిలో క్లీన్ చేసి ఎక్కడా కూడా గడ్డి కానీ ఇంకా పేరుకుపోయిన పాచి కానీ ఏది లేకుండా చేస్తే కడపలో దోమల బార్లు 50% తగ్గిపోయే అవకాశం ఉంటుందని చెప్పి సూచించిన తర్వాత కలెక్టర్ గారు స్పందన నిజంగా ప్రశంసనీయం. తప్పకుండా దాన్ని చేపట్టి కడపను స్వచ్ఛ కడపగా చేయాలనేదే తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ఆశయం. కడప ఎమ్మెల్యేగా మాధవి గారు ఉండగా ఈ కడపలో ఎక్కడా కూడా ఈ 5 సంవత్సరాల్లో ఏదైతే ప్రజలు విశ్వాసంతో ఓటేసి ఈ ప్రభుత్వానికి చేశారో ఆ ప్రజల నమ్మకాన్ని వమ్ము కాకుండా తప్పకుండా దీన్ని చేస్తాం, స్వచ్ఛ కడపను తయారు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీతో పాటు మేము కూడా ప్రతిజ్ఞ చేస్తాం. ఆ మాట నిలబెట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం, ధన్యవాదాలు, thank you.